ఒక ప్రశాంతమైన పల్లెటూరులో రవి అనే రైతు ఉండేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే లేచి తన పొలానికి నీరు పోసి పంటలను పండించడమే అతని జీవితం. ఆ గ్రామంలో ఒక పాత బావి ఉండేది. హరి ప్రతిరోజు బావి నుంచి రెండు మట్టి కుండలతో నీటిని మోసుకొచ్చేవాడు. ఆ రెండు కుండలు ఒక పొడవాటి కర్రను ఇరువైపులా కట్టబడి ఉండేవి. అందులో ఒక కుండ కొత్తది, బలమైనది, మెరుస్తూ ఉండేది. ఇంకో కుండ పాతది, దానిలో చిన్న పగుళ్లు ఉండేవి. ప్రతిరోజు హరి బావి నుంచి నీటిని నింపుకుని ఇంటికి బయలుదేరేవాడు. ఇంటికి చేరేసరికి కొత్త కుండలో నీరు పూర్తిగా ఉండేది. కానీ పగుళ్లు ఉన్న కుండలో సగం నీరు మాత్రమే మిగిలేది. కొత్త కుండ తన గర్వంతో మెరిసిపోతుండగా, పగుళ్లు ఉన్న కుండ మాత్రం దుఃఖంతో ఉండేది. ఒకరోజు పగుళ్లు ఉన్న కుండ నెమ్మదిగా కొత్త కుండతో అన్నది, "నిన్ను చూసి ఈర్ష్యగా ఉంది. నువ్వు ఎప్పుడూ నీ పనిని పూర్తిగా చేస్తావు. కానీ నేను మాత్రం మొత్తం దారిలోపలే నీటిని చిందించేస్తాను. నేను పనికిరాని వాడిని." కొత్త కుండ గర్వంగా నవ్వింది. ఆ మాటలు హరి చెవిన పడ్డాయి. మరుసటి రోజు బావి నుంచి నీటిని నింపుకున్న తర్వాత హరి పగుళ్లు ఉన్న కుండతో అన్నాడు, "ఈ రోజు దారి పక్కన చూసుకుంటూ వెళ్ళు." కుండ ఆశ్చర్యపోయినా ఏమీ అనలేదు. బావి నుంచి ఇంటి వరకు వెళ్ళే దారిలో పగుళ్లు ఉన్న కుండ వైపు మాత్రమే అందమైన పూలు వికసించి ఉన్నాయి. ఎరుపు, పసుపు, నీలం, తెలుపు అన్ని రంగుల పూలు గాలిలో ఊగుతూ సువాసనలు వెదజల్లుతున్నాయి. ఇంటికి చేరుకున్నాక హరి కుండతో మృదువుగా అన్నాడు, "నువ్వు పగుళ్లు ఉన్నావు కాబట్టి నేల చుక్కలు దారిపైన పడ్డాయి. నేను ఆ వైపున పూల విత్తనాలు నాటాను. నీ వల్లే ఇవి పెరిగాయి. ప్రతిరోజూ నేను ఆ పూలను కోసి దేవుడి పూజకు వాడతాను, ఇంటిని అలంకరిస్తాను. నువ్వు అనుకున్నట్టుగా పనికిరాని వాడివి కాదు. నీ లోపం కూడా ఎవరికో ఒకరికో ఆశీర్వాదం అవుతుంది." పగుళ్లు ఉన్న కుండ ఆనందంతో మెరిసిపోయింది. ఇకపై అది తన లోపం గురించి బాధపడలేదు. ఎందుకంటే అది తెలుసుకుంది, మన లోపాలు కూడా ఇతరుల జీవితంలో అందాన్ని తీసుకురావచ్చు. మోరల్ ఆఫ్ the story: ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. మన లోపాలు కూడా ఎవరికైనా ఆశీర్వాదం కావచ్చు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you guys. Bye bye.